సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శాంభవీ శారదారాధ్యా శర్వాణీ శర్మదాయినీ. శాంభవి అంటే శంభోరియం స్త్రీ, శంభునికి సంబంధించినటువంటిది అర్థం. శంభుడు అంటే ఎవరు? శంభుడు అంటే శంకరుడు. అంటే శాస్త్రంలో చాలా అర్థాలు చెప్పారు. శంకరుడికి ఏ పేర్లున్నాయో అన్ని పేర్లకు టాబద్ధం చేరిస్తే అమ్మవారు అయిపోతారు. ఉదాహరణకి శివ అంటే శివా అనవుతుంది. రుద్ర అంటే రుద్రాణి అంటే అమ్మవారు అయిపోతుంది. శంకర అంటే శాంకరీ అంటే అయిపోతుంది. దాని తర్వాత ఉగ్రహ ఉగ్రాణి అంటే అయిపోతుంది. మహేశ్వర అంటే మాహేశ్వరి అంటే అమ్మవారి యొక్క నామం అయిపోతుంది. అందుకే పుల్లింగాల యొక్క స్వరూపం వేరు, స్త్రీలింగాల యొక్క స్వరూపం వేరు సంస్కృతంలో. అట్లా ఇక్కడ శాంభవి శంభోరియం, శంభునికి సంబంధించింది అన్నారు, అంటే అమ్మవారి యొక్క స్వరూపాన్ని. అయితే యోగశాస్త్రంలో, తంత్రశాస్త్రంలో, ముద్రాశాస్త్రంలో ఒక నామం చెప్పారట. ఒక ఈ ముద్రకి ఈ యొక్క అర్థం చెప్పారట. ఏమిటండి అంటే అది అంతర్లక్ష్యం బహిర్దృష్టి నిమేషోన్మేషవర్జిత ఏషా సా శాంభవీ ముద్రా సర్వతంత్రేషు గోపితా. ముద్రాశాస్త్రంలో, తంత్రశాస్త్రంలో ఒక ముద్ర ఉందట. ఆ ముద్ర ఏమిటండి అంటే కళ్ళు మూయకూడదు, కళ్ళు తెరవకూడదు. ఇదొక యోగం. అందుకే మనం కొన్ని కొన్ని శంకరుడి యొక్క ఫోటోలు చూస్తుంటాం. మనం కళ్ళు మూసినట్టు ఉండదు, కళ్ళు తెరిచినట్టు ఉండదు. అమ్మవారు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అంతే ఉంటాయి, కొన్ని విగ్రహాలు కూడా అంతే ఉంటాయి. అంటే పూర్తిగా కన్ను మూయకూడదు, పూర్తిగా కన్ను తెరవకూడదు. అలా ఉండి ధ్యానంలో కూర్చోవడం.
అంటే మనం ఏది మనం కళ్ళు తెరిచినా మనం ఏం చూడం, చూడలేం. అటువంటి స్థితిని అంతర్లక్ష్యం, మనస్సులో భక్తి జ్ఞానం ఒక నామస్మరణ జరుగుతుండాలి. బహిర్దృష్టి, దృష్టి కాస్త కనిపిస్తూ ఉండాలి. నిమేషోన్మేషవర్జిత, నిమేషం అంటే కళ్ళు మూసుకోవడం, ఉన్మేషం అంటే కళ్ళు తెరవడం, అంటే రెప్పపాటు లేకుండా ఉండేటువంటి స్వభావం. ఏషాసా శాంభవీ ముద్ర, ఏషాసా శాంభవీ ముద్ర, ఇటువంటి ముద్రను ఏమంటారంటే శాంభవి అంటారు. ఇది ముద్రా విశేషం అన్నారు. ఇంకా అంతేకాకుండా అమ్మవారు స్వామివారి యొక్క విశేషాన్ని అష్టవర్షాచ శాంభవి ఇంకో మాట చెప్పారు తంత్ర సూక్తంలో, కల్పసూత్రాల్లో. అంటే ఎనిమిదేళ్ల పిల్లలు ఎటువంటి యొక్క చేష్టలు కలిగి ఉంటారో అటువంటి చేష్టాస్వరూపం అమ్మవారు. అందుకే మనం ఎనిమిదేళ్ల అమ్మాయికి తొమ్మిదేళ్ల అమ్మాయికి మనం పూజ చేస్తుంటాం ఆ లోపు వాళ్ళకి. అంటే అటువంటి వాళ్ళలో అమ్మవారి యొక్క శక్తి ఉంటుంది ఒక రేఖామాత్రంగా అని ఒక అర్థం. కన్యా విశేషస్య నామోక్తం తద్రూపావా ఇత్యర్థ అన్నారు. అంటే అమ్మవారి యొక్క స్వరూపం అష్టవర్షాత్ భవేత్ కన్యా అని మనం చెబుతుంటాం మనం శాస్త్రంలో వివాహాదుల్లో. పుత్రవత్పాలితామయా దాస్యామి విష్ణవే తుభ్యం దత్తాం విప్రసమాశ్రయ. ఇక్కడ విష్ణవే దగ్గర మనం శంభవే అని పెట్టుకోవచ్చు. దాస్యామి శంభవే తుభ్యం దత్తాం విప్రసమాశ్రయ. అటువంటి శక్తి కలది అమ్మవారు, ఉమాశక్తి కలది అమ్మవారు. లేదా శాంభవి అంటే శంభోదయం, అమ్మవారి యొక్క స్వరూపం మనం భావిస్తున్నాము. ముద్రా విశేషం చూస్తే ముద్రా విశేషం భావిస్తూ ఉన్నాము. శాంభవి అంటే అమ్మవారు అంటున్నారు. ఇక శారదారాధ్య అంటే ఏమిటి అండి అంటే సాధారణంగా శారద అంటే అమ్మవారికి పేరు. ఏ అమ్మవారికి? సరస్వతి అమ్మవారికి పేరు శారద అంటే. శారం దదాతీతి శారద. శారం అంటే ఏమిటండి అంటే జ్ఞానాన్ని, దా అంటే ఇచ్చేది, శారద అంటే జ్ఞానాన్ని ఇచ్చేటువంటి తల్లి. నారద అంటే నారాన్ని ఇచ్చేటువంటి వాడు నారద. కాబట్టి జలదహ అంటే ఏమిటండి అంటే జలాన్ని ఇచ్చేటువంటిది జల జలదహ. ఇక్కడ దా అంటే ఇచ్చేది అర్థం. ఇంకో అర్థం ఏమిటి? దా అంటే జతి ఖండయతి దీవా, జతి అంటే ఖండించేటువంటిది అర్థం ఇంకోటి ఉంది. ఇక్కడ ఆ యొక్క విపరీత అర్థాన్ని కాకుండా సహజమైన అర్థాన్ని గ్రహిస్తున్నాం మనం ఇక్కడ. శారదారాధ్య, సరస్వతి అమ్మవారి చేత ఆరాధింపబడేది అని ఒక అర్థం ఒక అర్థం వస్తుంది.
ఎందువల్ల అండి అంటే సచామర రమా వాణి సవ్య దక్షిణ సేవిత అని అమ్మవారి నామం ఒకటి ఉంది. సచామరం అంటే చామరాలు పట్టుకున్నారట అమ్మవారు. ఎవరట వాళ్ళు? సచామర రమావాణి. రమ అంటే లక్ష్మీ అమ్మవారు, వాణి అంటే సరస్వతి అమ్మవారు. సచామర రమా వాణి సవ్య దక్షిణ సేవిత, అమ్మవారు మధ్యలో కూర్చుంటే ఒక పక్క రమా అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు, ఒక పక్క వాణి అమ్మవారు సరస్వతి అమ్మవారు, ఇద్దరు కూడా అమ్మవారికి వింజామరలు వీస్తున్నారని అర్థం వస్తుంది ఇక్కడ. అయితే అక్కడ అమ్మవారు వాణి అమ్మవారి చేత ఆరాధింపబడుతుంది కాబట్టి ఇక్కడ శారదారాధ్య అంటలో దోషం లేదు. శారద అంటే సరస్వతి అమ్మవారి చేత ఆరాధింపబడింది. ఇంకా అంతేకాకుండా శారదారాధ్య అంటే ఇదొక అర్థం. శరత్ ఆరాధ్య శారద, శరదృతువులో అమ్మవారు ఆరాధింపబడుతుంది అని అర్థం. శరదృతువు అంటే ఏమిటి? ఆశ్వీజ కార్తీక మాసాలు శరదృతువు అంటున్నాం మనం. ఆ యొక్క ఋతువులో అమ్మవారు ఆరాధింపబడేది అని అర్థం. ఇంకొక అర్థం ఏం చెప్పారు? శారదై విబుధై పండితై ఆరాధ్య. శారద అంటే అర్థం ఏమిటి? విశారద అంటుంటాం మనం. విశారదులు అంటే అర్థం ఏమిటంటే గొప్ప పండితుని అర్థం. అటువంటి పండితుల ద్వారా శారదై విశారదై పండితై శాలీనాక్షాశ్రమ విశేష శ్రమ శీలారాధ్యై ఆరాధ్య అంటే పండితుల చేత. అందుకే అమ్మవారికి గోప్త్రి గోవింద రూపిణి అని అమ్మవారి పేరు చెప్పారు. ఇంకంతేకాకుండా అమ్మవారి అన్ని రూపాల్లో ఆమె ఉంది కాబట్టి అందరూ ఆమెను అర్చిస్తూ ఉంటారట. అది ఇంకొక అర్థం. ఇంకొక అర్థం ఏం చెప్పారట? శారద ప్రీత ముత్సంగేస్యాచ్ఛాలినే ప్రతిభాతీతి వై మేదిని. అంటే పాండిత్యం కావాలన్నా, జ్ఞానం కావాలన్నా, విద్య కావాలన్నా అమ్మవారిని ఆరాధించాలి. ఇంకంతేకాకుండా మనకు మార్కండేయ పురాణంలో కూడా క్రియతే యాచవార్షిక శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షిక. శరత్కాలమునందు అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళు చాలా ముక్తిని పొందుతారు అని చెప్పారు. అంతేకాకుండా మహాపూజ అన్నారు. ఒక్క అమ్మవారి యొక్క పూజనే మహాపూజ అంటారు. ఇంక దేని మామూలు పూజ అంటాం కానీ మహాపూజ అనం మనం. అందుకే శరత్కాలే మహాపూజ, మహానవమి నాడు చేసేటువంటి పూజని మహాపూజ అంటారు. లేదా శరత్కాలంలో అమ్మవారిని ఆరాధించేటువంటి విషయాన్ని ఆ యొక్క అమ్మవారిని శా శారద అంటారట. అటువంటి యాచ వార్షికి అని మహా మార్కండేయ పురాణం మనం చెప్పారట. అటువంటి ప్రకారంగా అమ్మవారు శారదారాధ్య అంటే ఇన్ని అర్థాలు చెప్పుకుంటున్నాం మనం. శర్వాణి అంటే అర్థం ఏమిటట అంటే ఇక్కడ చెప్తున్నారు, శర్వాణి అంటే శర్వ అంటే శివుడు.
ఇందాక అనుకున్నట్టు మనం మహేశ్వర అంటే మాహేశ్వరి అన్నట్టుగా. అయితే శాస్త్రంలో వ్యాకరణంలో మరి ఇవన్నిటికీ చివరిలో నీ నీ అని వస్తున్నాయండి. భవ అంటే భవాని ఉంది, శర్వ అంటే శర్వాణి అంది, రుద్ర అంటే రుద్రాణి ఉంది. మరి శివ అంటే శివ అని కావాలి కదా అంటే శాస్త్రం కావట్లేదు చెప్తుంది అనమాట. శివ అని అనకూడదు, శివ అనే శబ్దం లేదు శాస్త్రంలో, వ్యాకరణంలో, శాస్త్రంలో ఎక్కడ చూసినా మనకు కనిపించదట. మన లోకంలో మనం పెట్టుకుంటున్నాం మనం శివాని అని అనేక మనకు దృష్టాంతాలు కనిపిస్తున్నాయండి. అంటే వ్యాకరణ ప్రకారంగా అది శిష్టం కాదు, శిష్టాచారం కాదు. ఎందువల్ల అంటే శివ అనే అవుతుందట, అది శివాని అని కాదట. మిగతా వాటికి నీప్ అనేటువంటి ప్రత్యయం వచ్చి శర్వాణి, రుద్రాణి, భవాని అవుతున్నాయి కానీ శివాని మటుకు కాదు అన్నారు. అందువల్ల ఇక్కడ శర్వాణి అవుతుంది అమ్మవారు మన నామంలో. క్షితిమూర్తే పరమశివస్య శర్వ ఇతి వా సంజ్ఞాతస్య స్త్రీ ఇత్యర్థే పుంయోగలక్షణే జీష్ జీష్యాను అనాగమః మంగళస్య మాతా సుకేశీవాని ఇత్యర్థః. తదుక్తం లైంగే చరాచరాణాం భూతానాం ధాతా విశ్వంభరాత్మనః. శర్వ అంటే పుట్టించేటువంటి వాడట. సమస్త లోకాలు మొత్తం కూడా ఆయన నుంచి వస్తాయట. అందుకే ఏమన్నారు? యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ప్రయంత్యభిసంవిశంతీతి అన్నారు వేదంలో. అటువంటి ప్రకారంగా స్వామి నుంచి ఏదైతే వస్తున్నాయో అవన్నీ కూడా అమ్మవారి వల్లే వస్తున్నాయి. అటువంటి గొప్ప శక్తి కలది. అంటే సమస్త లోకాలకు అధినాయకుడు స్వామి, అధి అధిష్టాత్రి అమ్మవారు. అటువంటి స్వామికి ఎంత శక్తి ఉందో అమ్మవారికి కూడా అంతే అటువంటి శక్తి ఉంది అని చెప్పేటువంటి నామమే శర్వాణి. ఇక శర్మదాయిని. ఈ శర్మ అనగానే అందరూ అనుకుంటాము శర్మ అంటే బ్రాహ్మలు పెట్టుకునే పేరండి, చివరిలో శర్మ అని వస్తుంది అంటే కాదండి. శర్మ అంటే ఏమిటండి అంటే ఆనంద స్వరూప, ఆనంద స్వరూపమే శర్మ అన్నారు. అందుకే మనకు చమకంలో కూడా శర్మ చ మే వర్మ చ మేంగారి చ మే స్థాని చ మే పరోగుంషి చ మే శరీరాణి చ మే అని వస్తుంది వేదంలో కూడా. శర్మ అంటే ఆనందదాయకం. ఆనందం వేరు, సంతోషం వేరు. సంతోషం అంటే లౌకికం, ఆనందం అంటే పారలౌకికమట. ఆనందం అంటే ఇంకో లోకానికి సంబంధించినటువంటి దాన్ని ఆనందం అంటారు. అందుకే ఆనందో బ్రహ్మే దివ్యజానాత్ అంటుంది వేదం. ఆనందం అంటే బ్రహ్మ పదార్థం అండి అన్నారు. సంతోషం మామూలు.
అటువంటి బ్రహ్మ పదార్థాన్ని శర్మదాయిని ఇచ్చేటువంటిది అమ్మవారు. అంటే తానే బ్రహ్మమై ఉండి బ్రాహ్మీ శక్తిని మనకిచ్చేటువంటి స్వభావం కలది అమ్మవారు. శర్మం సుఖం దదాతీతివా అథవా సుఖాన్ని ఇచ్చేటువంటిది తన నామస్మరణ చేసేంత మాత్రానే తుచ్చమైన కోరికలు ఇచ్చేటువంటిది అమ్మవారు. నువ్వేది కోరుకుంటే అది. అంటే మానవుడు తుచ్చం కోరుకుంటాడు, అంటే చాలా చిన్న చిన్నవి కోరుకుంటాడు. తుచ్చం అంటే చాలా చిన్నది. ఏది కోరుకోవాలో అది కోరుకోం మనం, ఏది కోరుకోకూడదో అది కోరుకుంటాం. అది కూడా ఇచ్చేటువంటిది అమ్మవారు. నువ్వు ఏది కోరుకుంటే దాన్ని స్మరించు, నీకు ఏది కావాలంటే అది ఇస్తా అంటుంది అమ్మవారు. అటు ఆ ప్రకారంగా అయినా చిన్న చిన్న వాటి ద్వారా అయినా పెద్దవాడికి వస్తావని చెప్పి అమ్మవారి అమ్మవారి యొక్క ధ్యేయం. శర్మదాయిని శర్మం సుఖం దదాతీతివా శర్మ శాత సుఖాని చ అని అమరం చెప్పిందట. శర్మ శాత సుఖాని చ, శర్మమన్నా శాతమన్నా సుఖమన్నా అన్నీ ఒకే అర్థాలట. అయితే మరి భక్త సౌభాగ్యదాయిని మనం చెప్పుకున్న అమ్మవారి నామంలో ఎవరైతే భక్తులున్నారో అందరికీ కూడా సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి అమ్మవారు శర్మదాయిని అన్నారు ఇక్కడ. అటువంటి ప్రకారంగా అమ్మవారి యొక్క నామాలు విశేషార్థాలతో మనం చూస్తున్నాం, గాంభీర్యార్థాలతో చూస్తున్నాం, కల్పసూత్రాలు, తంత్రసూక్తాలు, ఇంకా నామ వైశిష్ట్యాలు, యోగముద్రలు అన్నీ చూస్తున్నాం. అమ్మవారి యొక్క నామాలు ఇంత గొప్ప వైశిష్ట్యం కలవని చెప్పడంతో మనం ఇక్కడ ముగిస్తూ ఉన్నాము. ఓం శ్రీమాత్రే నమః.